Hi friends, welcome to butterfly energy tarot. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? ఎవరైనా మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తే కనుక ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇంకా వేరే వాళ్ళు కూడా ఈ వీడియో చూసే అవకాశం ఉంటుంది. పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే స్క్రీన్ పై నా నంబర్ ఉంది, వాట్సాప్ చేయండి. మ్యారీడ్, అన్మ్యారీడ్ ఏ అదర్ రిలేషన్ వాళ్ళకైనా కూడా ఈ రీడింగ్ వర్తిస్తుంది. మేల్ అయితే ఫీమేల్, ఫీమేల్ అయితే మేల్ అని చెప్పి అర్థం చేసుకోండి. మీరు ఎప్పుడు చూసినా కూడా ఈ రీడింగ్ మీకు వర్తిస్తుంది. ఈరోజు టాపిక్ ఏమిటంటే మీ పార్ట్నర్ మీ గురించి ఏ విధంగా ఫీల్ అవుతున్నారు, తన ప్రజెంట్ సిచ్యువేషన్ అనేది ఏ విధంగా ఉంది అనేది ఈరోజు రీడింగ్లో తెలుసుకోవచ్చు. King of Wands, Eight of Wands, the Sun, Queen of Swords, Page of Swords, Four of Wands, the Devil, Ace of Cups, Knight of Cups, Nine of Cups, the Lover, Two of Cups, the Fool, Ace of Pentacles, King of Cups. Bottom of the deck, the World card, the Magician, Ten of Cups, the Empress. ఇక్కడ ప్రజెంట్ మీ పార్ట్నర్ ఏంటంటే యాక్షన్ మూమెంట్లో ఉన్నట్టు మనకి తెలుస్తుంది అనమాట. అంటే మీ విషయంలో ఈ వ్యక్తి యాక్షన్ తీసుకోవాలి, మీతో కమ్యూనికేషన్ అనేది చెయ్యాలి అనే ఎనర్జీలో అయితే ఈ వ్యక్తి అయితే ఉన్నారనమాట. మనకి టూ కార్డ్స్ కూడా వ్యాండ్స్ ఎనర్జీ వచ్చింది. మేషం, సింహం, ధనుసు ఈ రాశి వాళ్ళు అయితే కనిపిస్తున్నారనమాట. బట్ ఇక్కడ ఈ వ్యక్తి చూస్తున్నారు కదా, తను మీతో కమ్యూనికేషన్ చెయ్యాలి అని చెప్పి అనుకున్నా కూడా ఇక్కడ ఈ వ్యక్తి ఏంటంటే తన్నే తనైతే కంట్రోల్ చేసుకుంటున్నారనమాట. అంటే యాక్షన్ తీసుకోవాలి అని ఈ వ్యక్తి ఫీల్ అయినా కూడా తన్ని తనైతే కంట్రోల్ చేసుకున్నట్టు మనకైతే కనిపిస్తుంది ప్రజెంట్ సిచ్యువేషన్లో ఈ వ్యక్తి అయితే.
బట్ ఇక్కడ ఈ వ్యక్తి ఏంటంటే మాట్లాడాలి అనేది మాత్రం ఫీల్ అవుతున్నట్టు మనకి తెలుస్తుంది. ఇక్కడ మేల్ అయినా ఫీమేల్ అయినా కూడా మీ పర్సన్ అయితే ప్రజెంట్ చాలా ఎమోషనల్ అవుతున్నారనమాట. మనకు అన్నీ కూడా ఇక్కడ కప్స్ ఎనర్జీ వచ్చింది. The sun పాస్ట్లో ఇక్కడ మీ ఇద్దరి మధ్యన రిలేషన్ ఏదైతే ఉందో దాని గురించి ఈ వ్యక్తి అయితే ఎక్కువగా స్పై చేయడు, అంటే ఆలోచించడం కానీ దాని గురించి, అంటే తను పాస్ట్ లైఫ్లోకి వెళ్ళి మీ ఇద్దరు ఏ విధంగా అయితే ఉండేవారో అవన్నీ కూడా తలుచుకోవడం. అలాగే ఇక్కడ మీతో మీ పర్సన్కి రిలేషన్ ఏదైతే ఉందో ఆ రిలేషన్ అనేది చాలా సక్సెస్గా అనిపించింది అనమాట. చాలా పాజిటివ్ ఎనర్జీలో మీ పార్ట్నర్ అయితే ఫీల్ అయ్యేవారు మీతో ఉన్న రిలేషన్ అనేది. ఇక్కడ మనకి సన్ అంటే ఇక్కడ డివైన్ వల్ల మీ ఇద్దరు కూడా ఇక్కడ మీట్ అవ్వడం అనేది జరిగింది. మీ ఇద్దరు రిలేషన్ అనేది స్టార్ట్ అయ్యిందనమాట. దానివల్ల ఈ వ్యక్తి ఏంటంటే మీతో ఉన్న ఆ రిలేషన్ ఏదైతే ఉందో ఆ టైంలో ఈ వ్యక్తి ఏంటంటే చాలా పాజిటివ్గా ఫీల్ అయ్యారనమాట. మీ రిలేషన్లో తనకి చాలా హ్యాపీగా ఉండేది. అంటే ఎటువంటి స్ట్రెస్, ఎటువంటి ఇబ్బంది అనేది ఈ వ్యక్తికి అయితే కలిగేది కాదనమాట. చాలా ప్రశాంతంగా ఈ వ్యక్తి అయితే మీతో లీడ్ చేసేవారు, మీతో ఉండేవారు. బట్ ఇక్కడ తన లైఫ్లో ఎవరైతే ఉన్నారో ఇక్కడ డెవిలిష్ బిహేవియర్ అంటే ఇక్కడ తన లైఫ్లో ఉన్న పర్సన్ వాళ్ళు ఎవరైనా కూడా అవ్వచ్చు, మీ ఇద్దరి మధ్యన ఎవరైతే ఇన్వాల్వ్ అయ్యి ఉన్నారో వాళ్ళు అనమాట. వాళ్ళు మీ పార్ట్నర్కి ఒక నెగిటివిటీ అనేది స్ప్రెడ్ చేస్తున్నారనమాట. మీతో ఉన్నప్పుడు మీ పార్ట్నర్కి అంతా కూడా పాజిటివ్గానే ఉండేది, తనకు అన్నీ కూడా పాజిటివ్గానే కలిసి వచ్చాయి అనమాట. అంటే తను ఏది చెయ్యాలి అని చెప్పి అనుకున్నా కూడా తనకు అన్నీ కూడా కలిసి వచ్చాయి. బట్ ఇప్పుడు ఈ వ్యక్తి లైఫ్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళ వల్ల మీ పార్ట్నర్ అంతా కూడా నెగిటివిటీలో ఉండిపోయారనమాట. అంటే మీ పర్సన్ ఆలోచనలు కూడా నెగిటివ్గానే ఉంటున్నాయి. అంటే ఈ పర్సన్ ఏ విధంగా అయితే ఉంటున్నారో మీ పర్సన్ ఆలోచనలు కూడా ఆ విధంగానే ఉంటున్నాయి అనమాట. బట్ మీతో ఉన్నప్పుడు ఇంత పాజిటివ్గా ఉండేవారు, ప్రజెంట్ పర్సన్తో ఉన్నప్పుడు ఈ వ్యక్తి ఏంటంటే ఇంత నెగిటివ్గా ఉంటున్నారనమాట. ఇప్పుడు మీ పార్ట్నర్కి ఏంటంటే ప్రశాంతంగా ఉండలేకపోతున్నారనమాట. తనకి ఏదో తెలియని ఒక స్ట్రెస్ ఫీలింగ్ అనేది ఈ వ్యక్తి అయితే ఫీల్ అవుతున్నారనమాట. హ్యాపీగా ఈ వ్యక్తి ఏంటంటే తన లైఫ్ అనేది లీడ్ చేయలేని సిచ్యువేషన్లో ఉన్నారు. అదే ఈ వ్యక్తికి ఏంటంటే ప్రజెంట్ అర్థం కావట్లేదు. నేను నా పాస్ట్ పర్సన్తో ఉన్నప్పుడు నాకు అంతా కూడా పాజిటివ్గానే ఉండేది. నేను ఆలోచించే ఆలోచనలు కూడా పాజిటివ్గానే ఆలోచించి అన్నీ కూడా సక్సెస్ చేస్తూ ముందుకు వెళ్తూ ఉండేవాడిని.
ఇక్కడ మేల్ అయినా ఫీమేల్ అయినా కూడా. బట్ ఇక్కడ ప్రజెంట్ నా లైఫ్లో ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తి వల్ల నాకు తెలియకుండానే నేను ఎక్కువగా నెగిటివ్ ఎనర్జీలోకి అయితే వెళ్ళిపోతున్నాను, నెగిటివ్గానే ఎందుకు ఆలోచిస్తున్నాను, ఈ విధంగా మీ పార్ట్నర్ అయితే అనుకుంటున్నారనమాట. ఎందుకంటే ఇక్కడ మీ పర్సన్ ప్రజెంట్ ఏది చెయ్యాలి అని చెప్పి యాక్షన్ తీసుకున్నా కూడా తనకి అది సక్సెస్ అనేది రావట్లేదనమాట. అంటే తన వరకు వచ్చి చేజారిపోవడం ఈ విధంగా అయితే జరుగుతుందనమాట మీ పార్ట్నర్కి ప్రజెంట్. ఇప్పుడు తన లైఫ్లో ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తితో మీ పార్ట్నర్ ఏంటంటే ఎమోషనల్గా తను ఏమీ కూడా ఫుల్ఫిల్ చేసుకోలేకపోతున్నారు. ఒకవైపు తను ఏదైనా ఇక్కడ ట్రై చేయాలి అని చెప్పి అనుకుంటే అదేమో సక్సెస్ అవ్వట్లేదు. ఒకవైపు తను ఎమోషనల్గా ఫుల్ఫిల్ అవ్వలేకపోతున్నారు అనమాట. తనకి ఏమీ అర్థం కాని అయోమయం పరిస్థితిలోకి అయితే వెళ్ళిపోయారనమాట. అంటే పాస్ట్లో మీ ఇద్దరి విషయంలో ఉన్న ఆ బాండింగ్ ఏదైతే ఉందో అది ఈ వ్యక్తి అయితే తలుచుకుంటున్నారు. అంటే నా పాస్ట్ పర్సన్ ఎవరైతే ఉన్నారో తనతోటి నా రిలేషన్ అనేది చాలా పాజిటివ్గా ఉండేది, మా ఇద్దరిది కూడా డివైన్ వల్ల కలిసిన బంధం. బట్ నేను నా అంతటి నేను వేరే వారి లైఫ్లోకి అయితే వెళ్ళాను ఈ డెవిలిష్ బిహేవియర్ వల్ల. బట్ నా లైఫ్ అనేది ప్రజెంట్ ఇదంతా కూడా నెగిటివిటీతో నిండిపోయి ఉంది. నేను ఏది చెయ్యాలి అని చెప్పి అనుకున్నా కూడా నాకు ఆ సక్సెస్ అనేది రానివ్వట్లేదు. ఈ విధంగా మీ పార్ట్నర్ అయితే ప్రజెంట్ ఫీల్ అవుతున్నారనమాట మీ విషయంలోనే. ఇప్పుడు మీరు పాజిటివ్ పర్సన్గా ఫీల్ అవుతున్నారు, తన లైఫ్లో ఉన్న వ్యక్తిని నెగిటివ్ పర్సన్గా ఫీల్ అవుతున్నారనమాట ఈ వ్యక్తి. ఇక్కడ మ్యారీడ్ అయినా అన్మ్యారీడ్ అయినా కూడా ఎవరైనా కూడా ఈ వ్యక్తి మిమ్మల్ని కాదు అని చెప్పి ఇక్కడ వేరే వారి లైఫ్లోకి వెళ్ళడం కానీ వేరే వారి మాటలు వినడం కానీ ఎప్పుడైతే చేశారో తన లైఫ్లోకి ఈ నెగిటివిటీ అంతా కూడా స్ప్రెడ్ అయిపోయిందనమాట. అంటే ఇక్కడ తన పక్కన ఎవరైతే ఉన్నారో వాళ్ళ వల్ల మీ పార్ట్నర్ కూడా నెగిటివిటీలోకి అయితే వెళ్ళిపోయారు. ఇప్పుడు మీ పర్సన్ ఏంటంటే కింగ్ ఆఫ్ కప్స్ అంటే చాలా ఎమోషనల్గా అయితే ఈ వ్యక్తి అయితే ఫీల్ అవుతున్నారనమాట. తను ఏది అనుకున్నా కూడా అది జరగకపోవడం వల్ల, తను ఏది కూడా సక్సెస్ చేయలేకపోవడం వల్ల, అంటే ఈ వ్యక్తి ఏదైనా ఒక స్టెప్ తీసుకోవాలి అని అనుకుంటే కనుక దానిలో ఈ వ్యక్తి ఏంటంటే ఫూల్ అయిపోతున్నారనమాట. తను తీసుకున్న స్టెప్ అనేది రాంగ్ అయిపోతుంది, తనకి కలిసి రావట్లేదనమాట ఇక్కడ కెరియర్ పరంగా. అంటే ఇక్కడ ఈ వ్యక్తి ఎంత మెచ్యూర్డ్గా ఆలోచించినా కూడా తను ఇన్మెచ్యూర్డ్గా థింక్ చేసి స్టెప్ తీసుకున్నట్టుగా రాంగ్ అయిపోతుంది అనమాట. కెరియర్ పరంగా తను ఏ యాక్షన్ తీసుకున్నా కూడా కలిసి రావట్లేదు.
ఇప్పుడు ఈ వ్యక్తి అదే ఫీల్ అవుతున్నారనమాట. మీతో ఉంటే తన లైఫ్ అనేది ఈ విధంగా సక్సెస్గా, పాజిటివ్గా ముందుకు వెళ్ళును. అలాగే ఇక్కడ మీతో అన్నీ కూడా తను ఫుల్ఫిల్ చేసుకును. బట్ తన లైఫ్ అనేది ఈ విధంగా ఇక్కడ వేరే వాళ్ళని మ్యారేజ్ చేసుకుని మీకు కమిట్మెంట్ ఇవ్వకుండా వారి లైఫ్లోకి వెళ్ళినా, లేదంటే ఇక్కడ వేరే వాళ్ళ రిలేషన్లో ఉన్నా మీ రిలేషన్ నుంచి మూవ్ ఆన్ అయిపోయి, అలాగే ఇక్కడ మ్యారీడ్ పర్సన్స్ కూడా కనిపిస్తున్నారనమాట. ఆల్రెడీ ఇక్కడ కిడ్స్ ఉండటం, ఇలాంటి వాళ్ళు కూడా కనిపిస్తున్నారు. బట్ ఇక్కడ మీతో ఉంటే తన ప్రపంచం అనేది ఈ విధంగా బ్యూటిఫుల్గా ఉండును. బట్ ఇప్పుడు తన ప్రపంచం అంతా కూడా ఈ విధంగా నెగిటివ్గా మారిపోయిందని చెప్పి ఎమోషనల్ అవుతున్నారనమాట ఈ వ్యక్తి. ఇక్కడ మనకి 10 ఆఫ్ కప్స్ అంటే కర్కాటకం, వృశ్చికం, మీనం ఈ రాశి వాళ్ళు అయితే కనిపిస్తున్నారు. అలాగే ఇక్కడ ఈ వ్యక్తి ఏంటంటే మీరు ఈ వ్యక్తి విషయంలో ఏ విధంగా మీ ప్రేమను అనేది చూపించేవారు అంటే అన్కండిషనల్ లవ్ అనేది మీరైతే చూపించేవారు అనమాట. ఈ వ్యక్తి విషయంలో మీరు ఎప్పుడూ కూడా చాలా జెన్యున్గానే ఉండేవారు, చాలా హార్ట్ఫుల్గానే మీరైతే ఈ వ్యక్తి విషయంలో లవ్ చేసేవారు అనమాట. చాలా ప్యూరిటీ లవ్ అనేది ఈ వ్యక్తికి మీరు ఇచ్చారనమాట. బట్ ఇక్కడ ఈ వ్యక్తి ఏంటంటే మీ విషయంలో అట్రాక్షన్, మీరు ఎంత జెన్యున్ పర్సన్ అయినప్పటికీ కూడా ఈ వ్యక్తి అట్రాక్షన్ తోటి మీ లైఫ్లోకి అనేది రావడం అనేది జరిగిందనమాట. అంటే ఇక్కడ మీరు తనకి నచ్చిన విధంగా బ్యూటిఫుల్గా ఉండడం కానీ, అంటే తనకి ఏ విధంగా ఉంటే నచ్చుతారో ఆ విధంగా మీరు ఉండడం వల్ల ఈ వ్యక్తి అట్రాక్షన్ తోటి మీ లైఫ్లోకి వచ్చారనమాట. బట్ ఇప్పుడు మీ లైఫ్లో నుంచి ఈ వ్యక్తి వేరే వారి లైఫ్లోకి వెళ్ళిపోయిన తర్వాత ఇక్కడ మీరు ఏంటి అనేది ఈ వ్యక్తికి బాగా అర్థమవుతుంది. అంటే మీతో ఉన్నంత వరకు కూడా ఈ వ్యక్తి లైఫ్ అనేది చాలా పాజిటివ్గా, చాలా సక్సెస్గా ఉండేదనమాట. బట్ ఇప్పుడు ఈ వ్యక్తి లైఫ్లో ఉన్న వాళ్ళతో మీ పార్ట్నర్ లైఫ్ అనేది నెగిటివ్గానే ఉంటుంది. ఏది కూడా ఈ వ్యక్తికి సక్సెస్ అనేది రావట్లేదు అనమాట. తను ఏది ట్రై చేసినా కూడా అది రాంగ్ అయిపోతుంది. ఇప్పుడు ఈ వ్యక్తి ఏంటంటే ఒకవైపు మీరు చూపించిన ఆ ప్రేమని తలుచుకుంటున్నారు, ఒకవైపు మీతో ఉన్న ఆ రిలేషన్ ఏదైతే ఉందో దాన్ని ఆ టైంలో ఈ వ్యక్తి ఎంత సక్సెస్గా ఉండేవారు లైఫ్లో, ఇది కూడా తలుచుకుంటున్నారన్నమాట ఇప్పుడు ఈ వ్యక్తి. కానీ తన లైఫ్లో ఉన్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఈ డెవిలిష్ బిహేవియర్తో ఉన్న వ్యక్తి, అంటే ఆ వ్యక్తి ఎక్కువగా నెగిటివ్గా ఆలోచించడం కానీ ప్రతిదీ కూడా తను ఏదైనా కూడా మీ పార్ట్నర్ ఏ విధంగా అయితే ఆలోచనలు అనేవి చేస్తారో తన లైఫ్లో ఉన్న వ్యక్తి కూడా సేమ్ అలాంటి మైండ్ సెట్తో ఉండడం వల్ల ఇద్దరు కూడా నెగిటివ్ ఎనర్జీ ఇద్దరిది కూడా అయి ఉండడం వల్ల మీ పార్ట్నర్కి ఆ నెగిటివిటీ అనేది ఎక్కువగా స్ప్రెడ్ అయిపోవడం కానీ, మీ పార్ట్నర్తో ఈ వ్యక్తి జెన్యున్గా ఉండకపోవడం కానీ, ఇవన్నీ కూడా మీ పార్ట్నర్ అయితే తెలుసుకుంటున్నారనమాట. ఎందుకంటే ఇక్కడ మీ పార్ట్నర్పై తనకు ఉన్నది అట్రాక్షన్ అనే విషయం ఈ వ్యక్తికి కూడా అర్థమైంది. అంటే ఇక్కడ మీ పర్సన్ని చూసి తనకి నచ్చి తన లైఫ్లోకి రావడం అనేది జరిగిందనమాట. బట్ జెన్యున్ లవ్ అయితే కాదు. అంటే ఇదంతా కూడా డెవిలిష్ బిహేవియర్, డెవిలిష్ ఎనర్జీతో ఉన్న వ్యక్తి తన లైఫ్లోకి అయితే వచ్చారు అనేది ఈ వ్యక్తికి అర్థమైందనమాట. దానివల్లే తన లైఫ్ అనేది కూడా ఈ విధంగా మారిపోయింది అనేది ఇప్పుడు ఈ వ్యక్తి తెలుసుకున్నారు ప్రజెంట్ అయితే. ఎందుకంటే తన లైఫ్లో ఉన్న వ్యక్తి ఎప్పుడూ కూడా ఇక్కడ లవ్ విషయంలో ఇక్కడ ఎమోషనల్గా మీ పార్ట్నర్కి కనెక్ట్ అయినట్టయితే ఈ వ్యక్తికి అయితే అనిపించట్లేదు అనమాట. ఎప్పుడు కూడా అట్రాక్షన్, తన మాటలు కూడా అట్రాక్షన్ తోటి మాత్రమే ఉంటున్నాయి అనమాట. ఎప్పుడు కూడా మీ పార్ట్నర్తో మాట్లాడిన మాటల్లో ఆ ప్రేమ అనేది కనిపించట్లేదు మీ పర్సన్కి. తను అట్రాక్షన్ తోటే మాట్లాడుతున్నారు, ప్రేమ అనేది నాపై లేదు అనే విషయం మీ పార్ట్నర్కి అర్థమైందనమాట ఇద్దరు కూడా కమ్యూనికేషన్ చేసుకునే టైంలో. అలాగే ఇక్కడ తన బిహేవియర్ అంటే మీరు మీ పార్ట్నర్ విషయంలో ఈ విధంగా ఇక్కడ ఏస్ ఆఫ్ కప్స్ అంటే తనకి బెండ్ అయిపోయి ప్రతి విషయంలోని మీరు తగ్గి ఉండడం కానీ, తప్పు మీరు చేయకపోయినా కూడా మీ పార్ట్నర్కి మీరే అపాలజీ చెప్పడం కానీ, అంటే ఏదో ఒక రకంగా తన ప్రేమని మీరు దక్కించుకోవాలి, తన ప్రేమ మీకు ఉంటే సరిపోతుంది చాలు, తన నుంచి నాకు ఇంక ఏమీ వద్దు అనే విధంగా మీరైతే ఉండేవారనమాట పాస్ట్లోని. ఎప్పుడు కూడా మీరు మీ పార్ట్నర్తో మాట్లాడిన మాటల్లో ఎప్పుడు కూడా ఎమోషనల్గా ఆ వ్యక్తికి మీరు కనెక్ట్ అయి ఉండేవారనమాట. అంటే తన మంచి గురించి ఎక్కువగా మీరు మాట్లాడడం కానీ, తనకి జాగ్రత్తలు చెప్పడం కానీ, ఈ విధంగా అయితే ఎక్కువగా ఉండేవన్నమాట మీ ఇద్దరి మధ్యన ఎప్పుడు మాట్లాడుకున్నా కూడా. కానీ ఇప్పుడు ప్రజెంట్ తన లైఫ్లో ఉన్న వ్యక్తి ఎప్పుడు కూడా తనకి మంచి జరగాలి అనే విధంగా మాటలు అనేవి లేవన్నమాట. తన కోసం ఎప్పుడు కూడా మాట్లాడినట్టు ఈ వ్యక్తికి అసలు అనిపించలేదనమాట. ఎప్పుడు కూడా ఏదో ఒక రకంగా తన కోసం మాట్లాడడం, అట్రాక్షన్గా మాట్లాడడం, ఎమోషనల్గా మాట్లాడుకోకపోవడం, ఇవన్నీ కూడా ఇప్పుడు మీ పర్సన్కి ఆ తేడా ఏంటనేది తెలుసుకుంటున్నారనమాట. మీరు ఏ విధంగా ఉండేవారు, ఆ వ్యక్తి ఏ విధంగా ఉంది, మీతో ఉన్నప్పుడు మీ పార్ట్నర్ లైఫ్ ఏ విధంగా ఉంది, ప్రజెంట్ ఏ విధంగా ఉంది, మీరు చూపించిన ప్రేమ ఈ పర్సన్ ఎవరైతే తన లైఫ్లో ఉన్నారో ఆ వ్యక్తులు అయితే కనిపించట్లేదనమాట ఎంత వెతికినా కూడా.
ఎందుకంటే ఇక్కడ పాస్ట్లో మీరు మీ పార్ట్నర్ మిమ్మల్ని ఎంత మ్యానిపులేట్ చేసినా కూడా తను మీకు అబద్ధాలు చెప్తున్నారు, తన మాటలు అనేవి మారుస్తున్నారు. అంటే ఒక టైంలో ఒక రకంగా చెప్తున్నారు, ఒక టైంలో ఒక రకంగా చెప్తున్నారు అని చెప్పి మీకు అర్థమైనా కూడా మీరు మీ పార్ట్నర్ చెప్పే మాటలు ఇంట్రెస్ట్గా వినేవారు అనమాట. తన మాటలు మారుస్తున్నారు అని చెప్పి మీకు తెలిసినా కూడా, అంటే ఎప్పటికప్పుడు మీరు నమ్ముతూనే వచ్చేవారు. ఒకవైపు తన మాటలు మారుస్తున్నారు అని చెప్పి తెలిసినా కూడా మీరు మీ పార్ట్నర్ని నమ్ముతూనే వచ్చారనమాట పాస్ట్లోని. ఇప్పుడు ఈ వ్యక్తి ఏంటంటే అవన్నీ కూడా తలుచుకుని ఈ విధంగా ఎమోషనల్ అవుతున్నారు. అంటే ఇక్కడ తను ఎంత ఎమోషనల్ అవుతున్నా కూడా ఇక్కడ కింగ్ ఆఫ్ కప్స్ కదా, అంటే తను స్ట్రాంగ్గానే ఈ వ్యక్తి అయితే బయటకు ఉంటున్నారనమాట. ఇక్కడ మీతో మాట్లాడాలి అని చెప్పి ఈ వ్యక్తి అనుకుంటున్నారు, బట్ యాక్షన్ తీసుకోలేకపోతున్నారు. అలాగే ఇక్కడ పేజ్ ఆఫ్ స్పేడ్స్ అంటే ఇక్కడ మిథునం, కుంభం, తుల ఈ రాశి వాళ్ళు అయితే కనిపిస్తున్నారనమాట. మీ పార్ట్నర్ మిమ్మల్ని స్పై చేయడం, మీకు సంబంధించిన పిక్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా చూడడం, హ్యాపీగా ఫీల్ అవ్వడం. అంటే మీరు మీ పర్సన్కి ఏవైనా గిఫ్ట్స్ కానీ ఇస్తే కనుక మీ ఇద్దరు కూడా ఏదైనా ప్లేస్కి వెళ్ళి అక్కడ ఎంజాయ్ చేయడం కానీ, అంటే మీ ప్రపంచాన్ని మీరు మర్చిపోయి ఎంజాయ్ చేయడం కానీ, ఇలాంటివి ఏమైనా మీ ఇద్దరి మధ్యన ఉంటే కనుక కొంతమంది విషయంలో మీ పార్ట్నర్ అవన్నీ కూడా తలుచుకుంటూ ఇప్పుడు ఒకవైపు ఎమోషనల్గా ఫీల్ అవుతున్నారు, ఒకవైపు హ్యాపీగా ఫీల్ అవుతున్నారనమాట. ఇక్కడ పేజ్ ఆఫ్ స్వేర్స్ వచ్చింది. అంటే ఇక్కడ ఆ మూమెంట్స్ అన్నీ కూడా తలుచుకుంటున్నారు, ఆలోచిస్తున్నారు, ఆ పిక్స్ అన్నీ కూడా చూస్తున్నారనమాట ఈ వ్యక్తి. మీ పార్ట్నర్ మీతో ఉన్న టైంలో తన ప్రపంచాన్ని కూడా మర్చిపోయి, అంటే తన చుట్టూ ఏం జరుగుతుంది అనేది కూడా మర్చిపోయి ఈ వ్యక్తి మీతో స్పెండ్ చేసిన టైం అనేది చాలా ఉందన్నమాట. ఇక్కడ Knight of Cups, Two of Cups, the Lovers card చూస్తున్నారు కదా. ఈ వ్యక్తి మీతో స్పెండ్ చేసిన టైం అనేది ఇప్పుడు తలుచుకుంటున్నారనమాట. నేను నా పాస్ట్ పర్సన్తో ఉన్నప్పుడు నా ప్రపంచాన్ని నేను మర్చిపోయాను. ఈ విధంగా కనెక్ట్ అయ్యి నా ఎమోషన్స్ని, నా ఫీలింగ్స్ని షేర్ చేసుకుంటూ చాలా హ్యాపీగా నా లైఫ్ అనేది నేను లీడ్ చేశాను. ఎమోషనల్గా నా పర్సన్తో నేను అన్నీ కూడా ఫుల్ఫిల్ చేసుకున్నాను. ఇలా ఇప్పుడు ఈ పాస్ట్ లైఫ్ గురించి తలుచుకుంటూ ఈ వ్యక్తి ఏంటంటే ఎమోషనల్ అవుతున్నారనమాట. మీ మధ్య జరిగినవన్నీ కూడా ఈ వ్యక్తి ఏంటంటే మళ్ళీ తలుచుకుంటున్నారు, ఈ విధంగా ఎమోషనల్ అవుతున్నారనమాట.
ఎందుకంటే ఇక్కడ పాస్ట్లో మీరు మీ పర్సన్ విషయంలో చాలా జెన్యున్గా మీరైతే ఉన్నారనమాట. మీరు ఎప్పుడూ కూడా మీ పార్ట్నర్ విషయంలో తనకి చాలా ప్యూరిటీ లవ్ని ఇచ్చేవారనమాట. తను మీ విషయంలో ఏ విధంగా బిహేవియర్ చేసినా కూడా, అట్రాక్షన్తో ఉన్నా కూడా మీరు మాత్రం తన విషయంలో జెన్యున్గానే ఉండేవారనమాట. మీరు చూపించే ప్రేమ అనేది ఎటువంటి కల్మషం అనేది ఉండేది కాదనమాట. ఎప్పుడు తన మంచి కోరే మీరైతే ఉండేవారు. అంటే తనకి ఏం జరుగుతుంది, ఎలా ఉన్నారు, ఏంటి అంటే మీ మాటల్లో ఎప్పుడు కూడా మీ పర్సన్కి ఆప్యాయత, ఎమోషన్స్ ఇవే కనిపించాయి అనమాట. అంటే ఎప్పుడు మీ పార్ట్నర్ మంచిని మాత్రమే మీరు ఆశించేవారు. మీ పర్సన్ ప్రేమ దొరికితే చాలు, తన నుంచి మీకు ఏమీ వద్దు అనే విధంగా మీరైతే మీ పర్సన్ అయితే లవ్ చేశారనమాట. మీ పర్సనే మీ ప్రపంచం అనే విధంగా మీరైతే అనుకున్నారు. బట్ ఇప్పుడు మీ పార్ట్నర్ తన లైఫ్లో ఎవరైతే ఈ వ్యక్తి ఉన్నారో, ఇక్కడ డెవిలిష్ బిహేవియర్ ఉన్న వ్యక్తి, ఆ వ్యక్తిలో మీలో చూసిన ఆప్యాయత కానీ, మీరు చూపించిన ప్రేమ కానీ ఏది కూడా కనిపించట్లేదనమాట. తను మాట్లాడే మాటలన్నీ కూడా తన గురించి మాత్రమే మాట్లాడటం కానీ, అట్రాక్షన్గా మాట్లాడటం కానీ, అంటే ప్రేమతో మాట్లాడేది కనిపించట్లేదనమాట. ఇప్పుడు అదే తలుచుకుని ఈ వ్యక్తి అయితే ఎమోషనల్ అవుతున్నారు. ఈ విధంగా ఆ పర్సన్ దగ్గర ఉంటున్నారు, బట్ ఈ విధంగా సైలెంట్గా ఉంటున్నారనమాట. తను ఒకవైపు ఎమోషనల్గా బాధపడుతున్నా కూడా ఇలా సైలెంట్గా ఆ వ్యక్తి దగ్గర అయితే ఉంటున్నారు మీ పార్ట్నర్ అయితే ప్రజెంట్ సిచ్యువేషన్లోని. మీ పర్సన్ తన దగ్గర మీలాంటి లవ్ ఎంత వెతికినా కూడా కనిపించట్లేదనమాట. మీరు ఎప్పుడూ కూడా మీ పర్సన్ దగ్గర తగ్గే ఉండేవారు. మీ ప్రేమని మీ పార్ట్నర్కి అర్థమయ్యేలాగా మీరు ఎప్పుడూ కూడా చెప్తూ ఉండేవారనమాట. అది మీ చేతలతో అవ్వచ్చు, మీ మాటలతో అవ్వచ్చు. తన్ని ఏదో ఒక రకంగా సర్ప్రైజ్ చెయ్యాలి. మీరు ప్రతిరోజు కూడా తనకి మీ లవ్ అనేది తనకి అర్థమయ్యేలా తెలియచేయడం కానీ, మీ ఫీలింగ్స్ని మీ ఎమోషన్స్ని షేర్ చేయడం కానీ, మీ పర్సనే మీకు ప్రపంచం అనే విధంగా ఈ వ్యక్తికి తెలిసేలా చేయడం కానీ మీరైతే ఎప్పుడూ చేసేవారనమాట. అంటే మీ పార్ట్నర్ మీతో ఉంటే మీకు అదే పెద్ద గిఫ్ట్ అనే విధంగా మీరైతే ఫీల్ అయ్యేవారు పాస్ట్లోని. అంత అన్కండిషనల్గా ఈ వ్యక్తి విషయంలో అయితే మీరు ఉండేవారు అనమాట. ఇప్పుడు అదే తలుచుకుంటున్నారు. బట్ తన లైఫ్లో ఉన్న వ్యక్తి జస్ట్ ప్రాక్టికల్ అనమాట. అంటే ఇక్కడ మీ పర్సన్ని పట్టించుకోకుండా తన వరకు వస్తే తను మాత్రమే ఎమోషనల్ అయ్యి, అంటే తన గురించి మాత్రమే ప్రయారిటీ ఇచ్చుకుంటూ తన గురించి మాత్రమే మీ పార్ట్నర్ దగ్గర మాట్లాడడం కానీ ఇవన్నీ కూడా జరుగుతున్నాయి అన్నమాట. మీ పర్సన్ బాధలో ఉన్నప్పుడు తన లైఫ్లో ఉన్న వ్యక్తి ఎమోషనల్ అవ్వడం కానీ ఇలాంటివి ఏమీ కూడా చెయ్యట్లేదు అనమాట. తను మాత్రమే ఆలోచించుకుని తన గురించి మాత్రమే ప్రయారిటీ ఇచ్చుకోవడం మీ పార్ట్నర్ అయితే కనిపెట్టారు. బట్ మీరేంటి పాస్ట్లో ఎమోషనల్ అయిపోయేవారు, అంటే మీకన్నా కూడా మీ పార్ట్నర్కి ఎక్కువగా వాల్యూ ఇచ్చేవారు. ఇప్పుడు ఈ వ్యక్తి చూస్తే తనకు మాత్రమే ప్రయారిటీ ఇచ్చుకుంటున్నారు, బట్ మీ పార్ట్నర్ని పట్టించుకోవట్లేదు. అంటే మీ పర్సన్ ఎంత ఎమోషనల్గా ఫీల్ అవుతున్నా కూడా తన్ని కనీసం కూడా ఓదార్చట్లేదు. అంటే నేనున్నాను అనే ధైర్యం అనేది మీ పర్సన్కి ఇవ్వట్లేదు అనమాట. బట్ మీరేంటంటే పాస్ట్లో మీ వరకు ఎంత చెయ్యాలో అంత చేస్తూ ఉండేవారు. నేనున్నాను అనే ధైర్యం అనేది మీ పర్సన్కి మీరు ఇచ్చేవారు అనమాట. ఇక్కడ మేల్ అయినా ఫీమేల్ అయినా కూడా తన బాధలో ఉన్నప్పుడు మీరు సపోర్ట్గా నిలబడేవారు. ఇప్పుడు అదే వెతుకుతున్నారనమాట. మీ ప్రేమ అనేది ఈ వ్యక్తిలో కనిపించట్లేదు. ఎంత వెతికినా కూడా నేనే తన ప్రపంచం అని చెప్పి ఫీల్ అయ్యారు. తనతో నేనుంటే చాలు అని అనుకున్నారు. బట్ నేను తన్ని చీట్ చేశాను, నా డెవిలిష్ బిహేవియర్తో తన్ని బాధ పెట్టాను, కమిట్మెంట్ ఇవ్వలేదు. ఇక్కడ మ్యారీడ్ అయినా అన్మ్యారీడ్ అయినా కూడా నా మాటలతో తన్ని చాలా మ్యానిపులేట్ చేశాను అని ఇప్పుడు ఈ వ్యక్తి ఏంటంటే ఈ విధంగా ఎమోషనల్ అవుతున్నారనమాట మిమ్మల్ని తలుచుకుంటూ. మీకు కాల్ చేసి మాట్లాడాలి, యాక్షన్ తీసుకోవాలి అని ఉన్నా కూడా ఈ వ్యక్తి తన్ని తనైతే ఈ విధంగా కంట్రోల్ చేసుకుంటున్నారు. అంటే తన ఈగో అనేది అడ్డొస్తుందనమాట. ఇంత ఎమోషనల్గా తను ఫీల్ అవుతున్నా, మీ గురించి ఇంత పాజిటివ్గా తను ఆలోచించినా కూడా, తన లైఫ్లో ఉన్న వ్యక్తిని నెగిటివ్ పర్సన్గా ఈ వ్యక్తి ఫీల్ అవుతున్నా కూడా తన యాక్షన్ తీసుకోవాలి అంటే తనకైతే ఈగో అడ్డొస్తుందనమాట. చూస్తున్నారు కదా, కింగ్ ఆఫ్ కప్స్ అంటే యాక్షన్ తీసుకోవాలని ఉంది, తను తను కంట్రోల్ చేసుకోవాలని ఉంది, తను తన్ని కంట్రోల్ చేసుకుంటున్నారు. చూస్తున్నారు కదా, కమ్యూనికేషన్, మీతో మాట్లాడాలి అనేది ఈ వ్యక్తి అయితే ఫీల్ అవుతున్నట్టు ప్రజెంట్ అయితే మనకు కనిపిస్తుంది అనమాట. చాలా ఎమోషనల్గా ఫీల్ అవుతున్నారు ఈ వ్యక్తి, పైకి ఎంత స్ట్రాంగ్గా కనిపిస్తున్నా కూడా. ప్రజెంట్ మీ పార్ట్నర్ సిచ్యువేషన్ అనేది ఈ విధంగా ఉంది. మీ గురించి ఈ విధంగా ఫీల్ అవుతున్నారనమాట పాజిటివ్గా. ఈ వ్యక్తి యాక్షన్ తీసుకుంటారా లేదా అనేది తెలుసుకోవచ్చు, మీతో కమ్యూనికేషన్ అనేది చేస్తారా లేదా అనేది తెలుసుకోవచ్చు.
ఎస్, చూసారు కదా, 6 ఆఫ్ కప్స్. ఈ వ్యక్తి అయితే కన్ఫామ్గా మీ దగ్గరికి వచ్చి తనైతే ప్రపోజల్ అనేది చేస్తారనమాట. అంటే ఇక్కడ తన లవ్ని మీకు చెప్పడం కానీ, లేదంటే తన ఎమోషన్స్ని, తన ఫీలింగ్స్ని మీకు షేర్ చేసుకోవడం కానీ కన్ఫామ్గా జరుగుతుంది. The star card అంటే ఇక్కడ ఈ వ్యక్తి ఏంటంటే ఎమోషనల్గా తనని తనైతే బ్యాలెన్స్ చేసుకోలేని సిచ్యువేషన్లో ఉన్నారనమాట. మేనిఫెస్టింగ్ చేసుకుంటున్నారు. తన లైఫ్లో ప్రశాంతత అనేది లేదు, చెప్పాను కదా నెగిటివిటీతో నిండిపోయిందని చెప్పి. దానివల్ల ఈ వ్యక్తి ఏంటంటే ఎక్కువగా టెంపుల్స్కి వెళ్తున్నారనమాట ప్రశాంతత కోసం. మళ్ళీ మీ దగ్గరికి రావాలి అనే ఆలోచనలు అయితే ఈ వ్యక్తికి ఉన్నాయి. ఏదైతే ఇక్కడ పాస్ట్లో బ్రేక్ చేశారో ఆ రిలేషన్ మళ్ళీ సడన్గా స్టార్ట్ చేయాలి, మీ దగ్గరికి అయితే రావాలి అని చెప్పి ఈ వ్యక్తి అయితే అనుకుంటున్నారు. కానీ చూస్తున్నారు కదా, ఇక్కడ 2 కార్డ్స్ వచ్చాయి మనకి. ఈ విధంగా ఈ వ్యక్తి ఫీల్ అవుతున్నా కూడా, అంత లో ఎనర్జీలో, నెగిటివ్ ఎనర్జీలో ఉన్నా కూడా కింగ్ ఆఫ్ వ్యాండ్స్ అంటే యాక్షన్ తీసుకునే టైంలో ఈ వ్యక్తి ఏంటంటే స్ట్రాంగ్ అయిపోతున్నారనమాట. తనని తను కంట్రోల్ చేసుకుంటున్నారు. అంటే ఈగో అడ్డు వస్తుంది. సేమ్ ఇక్కడ మేల్ అయినా ఫీమేల్ అయినా కూడా. ఎందుకంటే ఇక్కడ ఫాస్ట్లీ వ్యక్తి ఏంటంటే మీకు నమ్మక ద్రోహం చేశారు, నమ్మించి మిమ్మల్ని మోసం చేశారు, తన మాటలతో మిమ్మల్ని మ్యానిపులేట్ చేశారు. అందుకే ఈ వ్యక్తి ఏంటంటే యాక్షన్ తీసుకోవాలి, మీ దగ్గరికి రావాలి అని చెప్పి అనుకున్నా కూడా, ఇక్కడ మీకు కమిట్మెంట్ ఇవ్వాలి అని చెప్పి అనుకున్నా కూడా స్లో మూమెంట్ ఎనర్జీ అనేది కనిపిస్తుంది అనమాట. ఇప్పుడు మీ పార్ట్నర్ ఏంటంటే నెగిటివ్ ఎనర్జీలో అయితే నిండిపోయారు. The devilish energy అనేది వచ్చిందనమాట. అలాగే ఇక్కడ మీతో ఈ వ్యక్తి ఏంటంటే చాలా అట్రాక్షన్గా ఫీల్ అవుతున్నారు, చాలా గిల్టీగా కూడా ఫీల్ అవుతున్నారు అనమాట. మీ విషయంలో తను ఏదైతే చేశారో దానికి చాలా రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. మీతో కమ్యూనికేషన్ అనేది చెయ్యాలి అని మాత్రం ఈ వ్యక్తికి అయితే చాలా గట్టిగా ఉందన్నమాట. చూస్తున్నారు కదా కార్డ్స్ ఎంత యాక్యురేట్గా వస్తున్నాయో. బట్ టైం పడుతుంది, ఇక్కడ 8 మంత్స్ పట్టొచ్చు, 8 వీక్స్ పట్టొచ్చు అనమాట. ఎందుకంటే ఇక్కడ స్లో మూమెంట్ ఎనర్జీ ఉంది. అంటే తన ముఖం అనేది చల్లట్లేదు అనమాట మీ దగ్గరికి రావడానికి. తను ఫాస్ట్లీ ఏదైతే డెవిలిష్ బిహేవియర్ చేశారో, మీ విషయంలో ఇక్కడ మోసం చేశారో దానికి ఈ వ్యక్తి గిల్టీగా ఫీల్ అవ్వడం వల్ల, రిగ్రెట్ ఫీలింగ్తో ఉండడం వల్ల మీ ముందుకు రావాలి అంటే తన ముఖం అనేది చల్లట్లేదు అనమాట. ఒకవైపు మేనిఫెస్ట్ చేసుకుంటున్నారు, తన ప్రశాంతత కోసం టెంపుల్స్కి వెళ్తున్నారు అనమాట. ఇదేనండి వాళ్ళ రీడింగ్. ఇది పాజిటివ్ రీడింగ్ వచ్చింది. అందరూ కూడా తప్పకుండా క్లెయిమ్ చేసుకోండి. I claim it అని చెప్పి కామెంట్లో రాయండి. ఎంతమందికి రెజనేట్ అయింది అనేది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you for watching friends.